Whole house water softener system. Okay, ఇందులో two parts, it will get two parts. One is this cylinder. The cylinder contains, అంటే ఇందులో కార్బన్, ఈ సిలిండర్లో carbon, different kind of like అంటే మన ఇండియాలో ఉన్నట్టు కార్బను, బొగ్గు, ఇసుక, ఐరన్, డిఫరెంట్ అవి సిలిండర్లో ఉంటాయి.
తెలుగులో మొత్తం తెలుగులో అయిపోయింది.
వాటర్ ఇందులోకి వెళ్ళి ఫిల్టర్ అయ్యి వస్తుంది. సో ఇది ఈ బాక్స్ వచ్చేసి ఇందులో సాల్ట్ వేసుకోవడానికి, సాల్ట్ ఫిల్టరేషన్, లైక్ ఇందులో సాల్ట్ వేసుకుంటారు. ఈ ట్యాప్ని ఇక్కడ నుంచి ఈ హోల్ నుంచి కనెక్ట్ చేసి దీనికి కనెక్ట్ చేస్తారు. అండ్ ఇది సిస్టమ్ హెడ్, దీని మీద ఫిక్స్ అవుతుంది. ఇక్కడ మనకు డిస్ప్లే చూపిస్తూ ఉంటుంది పార్ట్, లైక్ అంటే వాటర్ హార్డ్నెస్ ఎంత ఉంది, ఇది ఎంత ఉంది అని చూపిస్తారు. సో అది మనం ఇక్కడ ఫిక్స్ చేస్తాం. ఇది హోల్ హౌస్ వాటర్ సాఫ్ట్నర్. దీంతో పాటు అడిషనల్గా మనకు ఒక ఫిల్టర్ సిస్టమ్ వచ్చింది. ఇది filter, whole house water filter. So దీని యూజ్ ఏంటంటే కంప్లీట్ హార్డ్ వాటర్ సాఫ్ట్నర్లోకి వెళ్ళి మళ్ళీ వస్తే ఎక్కువ లోడ్ సాఫ్ట్నర్లో పడుతుంది అనేసి ఈ ఫిల్టర్ ఒకటి పెడతాము. సో ఫస్ట్ ఏంటంటే ఇంటి వాటరు, ఇది ఇంటి కదా, ఇంటి వాటర్ దీనికి వస్తుంది, ఫిల్టర్కి వచ్చి ఫిల్టర్ నుంచి అవుట్ అయితే ఫస్ట్ వాటర్ని ఫిల్టర్ చేస్తుంది, అంటే కొంచెం హార్డ్నెస్ తగ్గుతుంది. ఈ ఫిల్టర్ వాటర్ అవుట్ నుంచి సాఫ్ట్నర్ దానికి ఇన్పుట్ వెళ్తే వాటర్ సాఫ్ట్నర్ అయ్యేసి బయటకు వస్తుంది. సో సమ్ లోడ్ తగ్గిస్తుంది. కాబట్టి ఇది two way systems. One, first filter నుంచి వాటర్ వెళ్ళి సాఫ్ట్నర్కి వెళ్తుంది, సాఫ్ట్నర్ నుంచి మిగతా ఇంటికి వస్తుంది. సో ఇది మొత్తం ఫిక్స్ చేసినాక అక్కడ మన హౌస్లో పెట్టినాక సిటీ వాటర్ నుంచి ఫిల్టర్కి, ఫిల్టర్ నుంచి సాఫ్ట్నర్కి, సాఫ్ట్నర్ నుంచి హౌస్కి ఎట్లా ఫ్లో అవుతుంది అనేది మనం గరాజ్లో చూద్దాం. ముందు వీటిని కావాల్సినవి ఇక్కడ ఫిక్స్ చేసుకుందాం.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇది ఇంటి మొత్తానికి కూడా వాటర్ సాఫ్ట్నర్ అనేది ఫిక్సింగ్ చేయడానికండి ఇది ఈ వీడియో మొత్తం కూడా. సో ఇది మా అన్నయ్యనే ఫిక్స్ చేశాడు. మా అన్నయ్య శేఖర్ ఇద్దరు కలిసే ఫిక్స్ చేశారు. సో అన్నయ్యకి ఇది ముందే తెలుసు, ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో చేశాడనమాట. సో అందుకనే మేము కూడా ఆర్డర్ చేసాము. నేను thanks giving అప్పుడు మేమైతే డీల్స్లలో ఏమేమి కొన్నాము అనేది వీడియో చేశాను కదా. సో thanks giving shopping గురించి అప్పుడు మేము ఇది పర్చేస్ చేసాము. సో ఇప్పుడు ఈ వాటర్ సాఫ్ట్నర్ అనేది ఇంటి మొత్తానికి ఎలా ఫిక్స్ చేసాము అనేది ఈ వీడియోలో చెప్తామన్నమాట. దీని గురించి నాకన్నా ఎక్కువగా మా అన్నయ్య వాళ్ళైతే అన్నయ్యకైతే బాగా తెలుస్తుంది, ఆయనైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయగలడు అని మా అన్నయ్యతోటే చేయించాను అనమాట ఈ వీడియో. సో ఏంటి ఇదైతే మేము లోస్లో తీసుకున్నామండి ఈ వాటర్ సాఫ్ట్నర్. ఈ వాటర్ సాఫ్ట్నర్ వచ్చేసి ఏంటి ఆక్వాష్యూర్ అనమాట. సో ఇది మేము లోస్లో పర్చేస్ చేసాము. దీని కాస్ట్ వచ్చేసి 586 అలా పడింది. సో 85 అలా పడింది అనమాట డాలర్స్. సో ఇది సాఫ్ట్నరు. దీంతో పాటు ఇంకా కొన్ని అడిషనల్గా మేము కొన్ని కనెక్టర్స్ అయితే కొన్నామన్నమాట. ఒక 4 కనెక్టర్స్ కొన్నాము. వాటికి కూడా ఎంత అయింది అంటే $100 అయ్యింది. సో అవి అమెజాన్లో ఆర్డర్ చేసాము. సో అన్నీ అయితే అన్ని మాన్యువల్లో దాంట్లో ఉన్న ప్రకారం మొత్తం అయితే సెటప్ చేస్తున్నాడు అనమాట, అంటే ఫిక్సింగ్ చేస్తున్నాడు. సో ఇది ఫిక్స్ చేశాక గరాజ్లో ఎట్లా ఫిక్స్ చేశారు అనేది మళ్ళీ కంటిన్యూయేషన్ పార్ట్లో ఉంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి ఏ రకంగా మేము ఫిక్స్ చేసాము అనేది. ఇది అసలు దీని కాస్ట్ వచ్చేసి సాఫ్ట్నర్ కాస్ట్ వచ్చేసి $586. బట్ దీన్ని మనము ఇన్స్టాల్ చేయించుకుంటే, అంటే బయటి వాళ్ళతో పర్సన్స్ని పిలిపించి వాళ్ళతో ఇన్స్టాల్ చేయించుకుంటే దాదాపుగా $2000 తీసుకుంటారండి. ఇక్కడ లేబర్ కాస్ట్లే ఎక్కువ అనమాట. ఐటమ్ దానికన్నా కూడా ఐటమ్ కాస్ట్ చాలా తక్కువగా ఉన్న లేబర్ కాస్ట్ మాత్రం ఎక్కువగా ఉంటుంది. సో మాకు లక్కీ ఏంటి అంటే మనీ వాళ్ళకి ఇవన్నీ తెలుసు ఆల్రెడీ, వీళ్ళకి ఇక్కడ హోమ్స్ ఉన్నాయి, వీళ్ళే అవన్నీ కూడా చేసుకున్నారనమాట. ఇంట్లో water softener, drinking water softener, ఇంటి మొత్తానికి వాటర్ సాఫ్ట్నరు, ఇంకా చాలా వరకు వాళ్ళే గరాజ్కి పెయింట్లు వేసుకోవడము, తర్వాత ఇంటికి బాత్రూమ్స్లలో కానీ క్యాబినెట్స్కి కానీ అన్నిటికీ నాబ్స్ ఫిక్స్ చేయడము, చాలా వరకు చాలా పనులు అయితే మా అన్నయ్య వాళ్ళే చేసుకుంటారు. ఎవరి మీద డిపెండ్ అవ్వరు. అండ్ ఏంటి లేబర్ వాళ్ళని పిలిచడము అలాంటివి కూడా చెయ్యరనమాట. ఎందుకు అంటే అంటే మనం కొన్న వస్తువు కాస్ట్ కన్నా కూడా లేబర్ ఛార్జ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే వాళ్ళ ఓన్గా వాళ్ళు చేసుకోవడానికే ప్రయత్నిస్తారు, వాళ్ళే చేస్తారు. సో మా శేఖర్కి ఇవన్నీ ఏం ఐడియా లేదు. సో అందుకని మా అన్నయ్య వాళ్ళు చెప్తే తను ఫాలో అయ్యాడు కొంచెం, కొన్ని మనమే చేసుకోవాలి అని. సో మాకు మా అన్నయ్య వాళ్ళు ఉండడం కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు మాకు, అన్నీ వాళ్ళే సలహాలు ఇవ్వడము అండ్ హెల్ప్ చేయడము అన్నీ చేస్తారు. సో మాకు ప్రాబ్లం లేదనమాట. సో ఇదంతా వాటర్ సాఫ్ట్నర్ ఫిక్సింగ్ చేస్తున్నారు మొత్తము. ఇది మాన్యువల్ ఉంటుంది కదా, మాన్యువల్ ప్రకారం అయితే మొత్తం ఫిట్టింగ్ చేస్తున్నారు.
ఇవన్నీ ఎందుకు తీస్తున్నావు?
Mama, either this forgot this.
Good.
Get yours. Mama, get yours.
తీసుకొస్తాను.
ఉందా లేకపోతే దీంతో తీస్తాను.
You can put this, Mama.
Yeah,
Like this.
Tool box
దీంతో తీద్దాంలే బాబు.
ఉందా? లేదు, ఉంది.
ఈ డిఫరెంట్ డిఫరెంట్ తెలుసా అసలు.
ఇక్కడ మా ముకుందు చూసారా, వాడికి ఇలాంటివి ఫిక్స్ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఏవైనా సరే అమెజాన్లో కానీ లేకుంటే హోమ్ డిపోలో ఎక్కడైనా సరే ఏదన్నా మేము ఆర్డర్ చేసాము, ఇంటికి వచ్చింది ఒక పెద్ద బాక్స్ అని అనుకుంటే ఇంకా వాడు అయిపోయి let's open and fix it, let's open fix it అని ఒకటే సావగొడతా ఉంటాడు. సో అది ఓపెన్ చేసి ఫిక్స్ చేసే వరకు వాళ్ళ నాన్ననైతే వర్క్ చేసుకొనియాడు, ఏం చేయనియాడు. నాన్న ఓపెన్ చేద్దాము ఫిక్స్ చేద్దాము అంటాడు. వాడికి ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళ నాన్నకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు. నేను ఇంత ముందు కూడా వీడియోస్లలో చాలాసార్లు మీకు షార్ట్స్లో కానీ మామూలుగా ఒక టేబుల్ తీసుకొచ్చినాము, టేబుల్ అప్పుడు అలా కూడా అనమాట. సో వాడు ఫిక్స్ చేయాలి అనే ఇంట్రెస్ట్ చాలా ఉంటుంది, అది ఏంటి అని తెలుసుకోవాలి అన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది వాడిలో. సో వాడు ఇక్కడ అదే చేస్తున్నాడు అనమాట, అన్ని డౌట్స్ అడుగుతూ ఉంటాడు మధ్యలో.
We need to put this here.
Wait wait wait,
No, not there.
Where? Oh!
అన్నీ తీసి అంత అటు ఇటు చేసింది.
అది ఏం చేసినావు దీనికి?
No, this happened my room.
Okay okay, ఉండు ఉండు.
Oh.
ఏం అర్థం కాదు.
Oh, it's not.
ఓకేనా? ఒకసారి
Okay.
Maybe ఆగా
లేదు, కరెక్ట్ ఉంది.
ముక్కొని తీయక అవన్నీ.
This must be this.
That not must be like that.
Like this?
No. ఓ, ఇప్పుడు నీట్గా ఫిక్స్ చేయాలి. Okay, got it.
Oh, we fixed this here.
ఇంకోటండి, ఈ ప్రాసెస్ అంతా అన్నయ్యకి తెలుసు కాబట్టి ముందే ఆయన ఆల్రెడీ 2 ఫిక్స్ చేశాడనమాట. 2 ఫిక్సింగ్ చేశాడు ఇలాంటి వాటర్ సాఫ్ట్నర్స్. సో తనకి ముందే అంతా తెలుసు కాబట్టి జస్ట్ టైం కూడా ఎక్కువ టేకింగ్ తీసుకోలేదండి. ఒక 2 అవర్స్ లోపలనే అయిపోయింది మొత్తము. అన్ని పార్ట్స్ పెట్టడము, తర్వాత అసలు ఏమేమి అవసరం వస్తాయనేది ముందే తెలుసు కాబట్టి అన్నీ రెడీగా ఆర్డర్ చేసి పెట్టుకున్నాం అనమాట. సో ఇదంతా ప్రాసెస్ చేయడానికి జస్ట్ ఒక 2 అవర్స్లోనే అయిపోయింది. 2 అవర్స్లోనే సాఫ్ట్నర్ అయితే ఫిక్స్ చేయడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ తెలుసు కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి. ఒకవేళ తెలియకపోతే ఇంకా మాన్యువల్ చూసుకుంటూ అలా చేస్తే టైం టేకింగ్ ఎక్కువ పడుతుంది. సో మాకైతే 2 అవర్స్ లోపలనే అయిపోయింది ఇది ఫిక్స్ చేయడానికి. ఇవే కనెక్టర్స్, ఇవి మేము అమెజాన్లో ఆర్డర్ చేసాము. 2 కనెక్టర్స్ చేసామన్నమాట. వచ్చి $72 అయినాయి ఈ 2 కనెక్టర్స్కి. ఇంకా వేరే 2 కనెక్టర్స్ కూడా చేసాము. దానికి కూడా ఏంటి $32 అయినాయి. సో ఈ మొత్తం 4 కనెక్టర్స్కి కలిపి $100 అయ్యాయి అన్నమాట. సో ఈ కనెక్టర్స్ని ఏదైతే సాఫ్ట్నర్ చేస్తుందో దానికి ఫిక్స్ చేస్తున్నారు. అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, 2 కనెక్టర్స్ ఇవి.
It's
ఈ కనెక్టర్స్ ఎట్లా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. లైక్ స్టీల్ are ఏది ఇనుము అంటారు కదా, దాంతో అలా చేసిన దానిలా ఉంటాయన్నమాట. మీకు అంటే ఒక రాడ్ లాగా అనిపిస్తాయి. ఎటువంటి లీకేజెస్ కానీ అలా కాదనమాట, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి.
Going.
ఏదైతే చూపించారో సిలిండర్ అనేది, సిలిండర్ దానికైతే సిస్టమ్ హెడ్ని ఫిక్స్ చేసేసారనమాట. మొత్తము ఫిక్స్ చేసేసాక దానికి ఒక సైడ్ మాత్రం ఇలాంటి రాడ్ ఇంకొకటి ఫిక్స్ చేస్తారు. ఫిక్స్ చేసినాక దీంతో పాటు ఇంకా 2 అడిషనల్గా ఏది కనెక్టర్స్ కొన్నామని చెప్పాం కదా, అవి ఇత్తడిలాగా ఉంటాయన్నమాట. ఆ ఇత్తడి కనెక్టర్స్ వీటికి ఎడ్జెస్లో ఫిక్స్ చేస్తారనమాట. ఏది హెడ్ సిస్టమ్కి చివర్లో ఒకటి, ఆ రాడ్కి చివర్లో ఒకటి, అండ్ ఇక్కడ ఫిల్టర్ ఉంది కదా, ఆ ఫిల్టర్స్కి టూ సైడ్స్ కూడా ఇత్తడి లాంటివి కనెక్టర్స్ అయితే కనెక్ట్ చేస్తారు. అవి కనెక్ట్ చేసినాక ఇక్కడ ఒక బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్కి కూడా ఒక వైరింగ్ ఇవ్వాలన్నమాట. అంటే అదొక పైపు. సో ఆ పైపు అనేది దాని లోపల ఉన్న ఫిల్టర్కి ఫిక్స్ చేస్తారు. ఆ బాక్స్ ఎందుకోసం యూజ్ చేస్తాము అంటే సాల్ట్ పోయడానికి అనేది యూజ్ చేస్తాము. సో ఇప్పుడైతే మొత్తం ఫిక్స్ అనేది చేయడం అయిపోయిందనమాట. చెప్పాను కదా, ఈ కనెక్టర్స్ అన్నీ కూడా మేము అమెజాన్లో సపరేట్గా పర్చేస్ చేసాము. సో అవన్నీ సపరేట్గా కొనాలి. ఈ వాటర్ సాఫ్ట్నర్తో అయితే ఇంక్లూడ్ అయ్యి రావు, మనం సపరేట్గా కొనాలి. సో ఇప్పటికాడికైతే మొత్తం అన్నీ ఫిక్సింగ్ చేశారు. నెక్స్ట్ ఏంటి అంటే గరాజ్లో ఇన్స్టాల్ చేయడం అనమాట. అసలు ఆ సిలిండర్ చూస్తే అలా ఉంది కానీ అది చాలా హెవీగా ఉంటుందండి. సో ఇంకా ఇద్దరు కలిసి, ఇంకా మా అన్నయ్య శేఖర్ ఇద్దరు కలిసి ఇంకా గరాజ్లోకి అయితే తీసుకెళ్లారనమాట. అన్ని వస్తువులు తీసుకెళ్ళి సో ప్రాపర్గా అన్నీ అక్కడ సెట్ చేసుకొని ఎట్లా ఇన్స్టాల్ చేశారు అనేది ఇప్పుడు చూద్దాం. సో గరాజ్లోకి అయితే అన్నీ తీసుకొని వచ్చారు. తీసుకొచ్చాక ఇక్కడ మా అన్నయ్య ఏం చేస్తున్నాడు అంటే వుడ్ స్టడ్డర్ తోటి వుడ్ ఎక్కడుంది అనేది ఫైండ్ అవుట్ చేస్తున్నాడు అనమాట. ఎందుకోసము అని అంటే ఒక ఫిల్టర్ చూపించాం కదా, అక్కడ ఫిల్టర్ ఉంది కదా, ఆ ఫిల్టర్ని ఆ వుడ్కి హ్యాంగ్ చేయడానికి అనమాట. సో అందుకు హ్యాంగ్ చేయాలి అంటే ఒక చెక్క కూడా కావాలండి మనకి. నార్మల్గా అయితే హోమ్ డిపోలో అక్కడ దొరుకుతూ ఉంటాయి అలాంటి చెక్కలు, మనం ఒకటి తెచ్చుకోవాలన్నమాట. కాకపోతే మాకు అవసరం ఏం పట్టలేదు, అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉండేసా కాబట్టి అన్నయ్య తీసుకొని వచ్చాడు. సో ఆ చెక్కని అక్కడ ఏది వుడ్ స్టడ్డర్ తోటి వుడ్ ఎక్కడుందో ఫైండ్ అవుట్ చేసి ఆ చెక్కనైతే అక్కడ ఫిక్స్ చేసి ఆ చెక్కకి ఈ ఫిల్టర్ని ఫిక్స్ చేయడానికి అనమాట. సో అది వీడియో చేస్తుంటుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో అది ఫిక్స్ చేసేటప్పుడు అది షూట్ అవ్వలేదు. సో ఫైనల్గా అయితే అది ఫిక్స్ చేసింది మాత్రం చూపిస్తాను అనమాట. ఇది ఆ చెక్క. ఇలాంటి చెక్కలు హోమ్ డిపోస్లో కానీ లోస్లో అక్కడ దొరుకుతూ ఉంటాయి, మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు. సో ఈ చెక్క అయితే తెచ్చుకోవాలన్నమాట. ఇది ఒకటి కావాలి.
Disgusting.
Disgusting ఎందుకురా పిల్లగాడు? అరే మీనింగ్ తెలుసా నీకు? డిస్గస్టింగ్ అంటే మీనింగ్ తెలుసా నీకు? డిస్గస్టింగ్ అంటే డిస్గస్టింగ్
I can put this.
పుడతాడు, ఆగు, కొద్దిసేపు ఆగు.
అది కొన్ని రోజులు అయితే మా ముసలి
This white now.
ముసలి మొక్కలు
Two big glues is coming up ahead. Two big glues.
కొంచెం వెడల్పు దొరకలేదు యాక్చువల్గా.
ఓ,
There's no holes, Mama.
అంటే టూ, రెండు పైన రెండింటికన్నా కింద రెండింటికన్నా ఎట్లయినా పర్లేదు కదా.
పర్లేదు, it's okay, అది ఆపుతుంది మంచిగా వాటర్
We buy this big glues, Mama.
చూస్తున్నా కానీ దొరకలేదు. నేనా Screws?
Yeah.
What screws?
Big glue.
Yeah, pencil, pencil pencil ఉందా?
Yeah.
మస్తు అయితే it holds good.
okay.
Water off చేస్తున్నాము ఇక్కడ. వాటర్ ఆఫ్ చేసేసి వాటర్ ఆఫ్ చేస్తున్నాము.
గట్టి చెప్పు.
Okay, water supply. Then ఇది వాటర్ లూప్. ఈ లూపు ఇన్ సిటీ నుంచి వాటర్ ఇక్కడ వచ్చి ఇక్కడ లోపలికి వెళ్తాయి. ఇది కట్ చేస్తున్నాం.
సైడ్ వస్తా.
బకెట్ వాటర్ కారుతాయి కాబట్టి కింద బకెట్ పెట్టుకుంటాం.
పడుతుందా? పెట్టిందిలే.
చాలు
రెండు బ్యాగులు పెడతాను.
చాలా, ఒకటే ఇంకోటి పోతుంది.
ఒకటి.
Pipe city water supply పైప్కి పెడుతున్నాం. అది
అంతేనా? అది లాక్ అయిపోతుందా?
అంతే లాక్.
ఓ,
అందుకే తీసుకురమ్మన్నాను నేను ఇట్లా.
సిస్టమ్ బాగుంది.
ఇవన్నీ ప్రయోగాలు చేసి సన్ డ్రాప్లా తెలుసుకున్నాం మొత్తం. Okay, this is city water input. ఇక్కడ సిటీ వాటర్ ఇన్పుట్ ఇట్లా ఫిల్టర్లకు వచ్చి వాటర్ ఫిల్టర్ అయ్యి ఈ వాటర్ ఫిల్టర్ నుంచి సాఫ్ట్నర్కి వస్తాయి.
ఓ
సాఫ్ట్నర్ నుంచి సాఫ్ట్నర్ అవుట్పుట్ ఇంట్లోకి పోతుంది. ఇక్కడ
అది లోపలికి పోతుంది, ఏం కాదా?
ఏం కాదు ఇంకా.
అది కత్తెరతో కట్ చేద్దామా కొంచెం?
యా
ఇక్కడ కత్తెర ఉండే కదా.
ఓకే అయిపోయింది.
ఇది ఇన్పుట్, ఇది సాఫ్ట్వేర్, అవుట్పుట్ దానికి వస్తుంది. ఓకే,
రైట్,
ఆ బకెట్ దియ్యే నువ్వు చేయి.
వాటర్ ఇందుకెళ్ళి వస్తుంది, ఇందుకెళ్ళి water.
ఇది పచ్చిగా అవుతుంది నా షూస్.
This is done. This is drain pipe. ఇందులో నుంచి ఇంత పొడుగు అవసరం లేదు, కట్ చేసుకోవచ్చు. బట్ ఎందుకు కట్ చేసుకోవాలి అనేసి తర్వాత ఎప్పుడైనా అవసరం అయితే కష్టం అయితే అనేసి. This is goes to drain.
ఓహో, అది డ్రైనా? అచ్చా,
Waste water,
అంటే ఫిల్టర్ అయిన తర్వాత waste water.
waste water ఉంటుంది కదా, Waste water వెళ్ళిపోతుంది.
Okay, good good good.
As much as వెనక్కి అన్నావు కదా.
Yeah, enough చాలు.
That's it. This is done. So now what we do is, let's on the system, see if there are any leaks. Wow. Okay. All right. It is filling the tank.
ఆహా!
That is good.
అటు నుంచి పోయి ఫిల్ అవుతున్నాయి water. Yeah!
Okay. Now on the system.
ఇది ఫిల్ అయిన తర్వాత ఇదేంది? ఇదేంది ఇప్పుడు ఫిల్?
మంచి వాటర్.
ఇది ఇంట్లోకి ఫిల్టర్ చేసి
ఆహా!
సాల్ట్లోంచి ఫిల్టర్.
ఇప్పుడు వాటర్ ఇట్లా వచ్చినాయి, రైట్?
అవును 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 నుండి ఇక్కడ వస్తాయి.
ఇట్లా వచ్చింది, దీంట్లోకి వెళ్ళి పోయి దీంట్లోకి ఇదే ఫిల్టర్ అయింది. దీంట్లోకి నిండినాయి. నిండి దీంట్లోకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ వస్తాయా? వచ్చి
వచ్చి మళ్ళీ ఇంట్లో నుంచి ఇంట్లోకి పోతాయి.
సేమ్ పైప్ నుంచా? ఓ
అది ఈ సిస్టమ్ పనిచేస్తూ ఉంటుంది. ఈ ట్యాంక్లో నిండి ఉంటాయి ఎప్పుడు.
ఓకే.
ఫిల్టర్ వాటర్ ట్యాంక్లో నిండి ఖాళీ అయినప్పుడల్లా మనం నింపుకుంటుంది అది.
Okay. Yeah!
So this is now
Water came, baby.
water వస్తలేదు.
బంద్ చెప్పు నాన్న, బంద్ చెప్పు.
బంద్ చేయి, వాటర్ బంద్ చేయి.
ఓకే, అయిపోయింది. ఇక్కడ వెనకాల మన సిస్టమ్ ఆన్ ఉందా, ఆఫ్ ఉందా? ఓకే, మాన్యువల్గా ఇది ఒకసారి సెట్ చేసుకుందాం.
ఓకే.
మాన్యువల్లో మనం అన్నీ సెట్ చేసుకుంటే, బుక్ చూసి సెట్ చేసుకుంటే, అంటే మర్చిపోతాం కదా, గుర్తుండదు.
అచ్చా, దాంట్లో బుక్ చూసా? ఓకే. యా యా అవును.
సో వాటర్ సాఫ్ట్నర్ది మాన్యువల్ వస్తుంది కదా, దాంట్లో చూసి మనము ఆ సిస్టమ్ హెడ్లో అయితే మనకి ఎంత సాఫ్ట్నర్ కావాలి అనేది మనం ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో అలా ఫిక్స్ చేసుకొని మనమైతే వాటర్ సాఫ్ట్నర్ అయితే యూస్ చేసుకోవచ్చండి. మాకైతే ఇది యూస్ చేస్తున్నప్పటి నుంచి బాగానే అనిపించింది. If you like this video, please do subscribe Jyo Captures. See you in the next video. Bye bye, take care.